జై వాసవి, ఎవరు మాట్లాడద్దు.
సార్ ప్లీజ్ దయచేసి కూర్చోండి, కొంచెం పది నిమిషాలు.
జై వాసవి. అందరూ ఒక్కసారి ఒక నిమిషం కూర్చోండి, ఇంకా భోజనం స్టార్ట్ కాలేదు. స్టార్ట్.
ఇరవై లక్షల రూపాయలు మా క్లబ్ని చూద్దామంటే ఒక్కసారి ఆలో- మనం చేసే సర్వీస్ గుర్తించి జిఎంఆర్ వాళ్ళు వచ్చేసి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మనకు. అదేవిధంగా వికేఎస్పి మీ అందరికీ తెలుసు, వాసవి కుటుంబ సురక్షా పథకం నిమిత్తం దాని నిమిత్తం కార్యక్రమాలతో వరకు ఏ వ్యవస్థ చేయలేదు, ఏ ఆర్గనైజేషన్ చేయలేదు. ఇరవై కోట్ల రూపాయలు వచ్చేసి టూ జీరో ఫైవ్ లో వచ్చేసి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు. కరెక్ట్గా చెప్పాలంటే ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులైంది. వంద మంది పిల్లల్లోనే నేను నా చేతుల మీద డిస్ట్రిబ్యూషన్ జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క చాట మన వాసవి కుటుంబ సురక్షా పథకం నిమిత్తం ఇరవై కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ చక్కగా చేసుకుంటూ పోతున్నాం. అదే పుష్కరాలు వచ్చేసి మనం చేసాం. పుష్కరాలు వచ్చేటప్పటికి ఎక్కడ ఆ, అనే దాని గురించి నేను చెప్తున్నాను. మనం వాసవి హాస్పిటల్ అనేది కూడా ఒకటి కార్యక్రమం పెట్టుకుని ఎప్పుడు గుర్తించాలి. వాళ్ళ అడుగుజాడల్లో మనం నడుచుకుని పోతాంటే మనం కూడా ముందంజలో ఉంటామని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి. ఆయన డాక్టర్ గారు మన మన ఉపాసన దాంట్లో మనం ఏదైనా కూడా అన్ని.
Luckiest winner C H Ashwini nine three nine double eight seven four.
అదే నెక్స్ట్ అరవై అరవై మంది పిల్లలకు యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. సుమారు అరవై వేల రూపాయలు విలువ చేసే యూనిఫామ్స్. ఓకే సార్, ఓకేనా? కూర్చోవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ సెక్రటరీస్, ట్రెజరర్స్ అందరూ కూడా ప్రమాణ స్వీకారం. రియాజ్ గారిని, షేక్ రియాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం. దయచేసి అందరూ డయాస్ దిగాలి.
ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క వాసవి క్లబ్ అనేది సుమారు మాకు తెలిసి, అంటే నేను చదివిన దాన్ని బట్టి అరవై ఐదేళ్ళు పూర్తి చేసుకున్నట్టుంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్థాపించారు. సో ఆ రోజు నుంచి కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా ఈ వాసవి క్లబ్లో ఎటువంటి పేదవారికి ఏ అవసరం ఉన్నా వాటి ద్వారా తీరుస్తూ, అలాగే ఈ క్లబ్ ద్వారా మంచి నాయకత్వాన్ని తయారు చేసి ఒక నాయకత్వానికి ఉండేటువంటి లక్షణాలు కూడా ఈ
వెంకట సునీత గారు, బొలిశెట్టి బసవయ్య గారు, పేర్నం ఇద్దరు ఫైవ్ అండి, నల్లమల్లి ప్రసాదరావు గారు, పేరూరి మాణిక్యం మురళీకృష్ణ గారు, శ్రీకాకుళం రాజేష్ గారు, శ్రీకాకుళం జయశ్రీ గారు, ఆకుల జయశ్రీ గారు, నూనె వెంకట సాయి కిషోర్ గారు, రవితేజ గారు, మెంట జగదీ రీజనల్ సెక్రటరీని ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా.
ఉన్నతికి ఉన్నతికి సమాజంలోని సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి పెంపొందించి నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను ఆర్థిక సహాయకాలను అందిస్తానని అందిస్తానని సభా సాక్షిగా సాక్షిగా వాసవి మాత సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి. జై వాసవి.
వారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సిద్ధ సూర్యప్రకాష్ గారు, కూడా చైర్మన్ గౌరవనీయులు రియాజ్ గారు, వేదికను అలంకరించిన వాసవి క్లబ్ వివిధ హోదాల్లో ఉండే నాయకులు మన దామచర్ల జనార్దన్ గారు, రియాజ్ గారు ఒంగోలులో ఉండే వైశ్యులందరికీ కుడి చేయి ఎడమ చేయిగా ఉంటూ వీరికి మనకు ఏ సమస్యలు వచ్చినా వాళ్ళు ముందుండి మనకు చేస్తూ ఉన్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వాసవి ఇంటర్నేషనల్ అధ్యక్షులు సిద్ధా సూర్యప్రకాష్ గారు ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి ఫంక్షన్ ఇక్కడ ఒంగోలులో పెట్టుకోవటం కూడా ఆయన అదృష్టం. అలాగే గతంలో ఎక్కడ ఎప్పుడు లేని చేసి మొదటి స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే సేవా కార్యక్రమాలే కాకుండా అకామిడేషను, భోజన సౌకర్యాలు కూడా కల్పిస్తూ మా సత్రాలకు పోటీగా ధీటుగా ఏర్పాటు చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ఇంకా పుణ్యక్షేత్రాలు.
మయూర్ నాథ్ గారు, తర్వాత బిబి జానవ.
దయచేసి అందరూ కూర్చోవాలి. జై వాసవి.
నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు Vasavi Club International Districts V two zero five A కమిటీని, కొత్త కమిటీని ఈరోజు మన ఒంగోలులో చేసుకోవటం చాలా సంతోషం. దీనికి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుతున్నటువంటి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సిద్ధ సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ గారపాటి శ్రీనివాస్ గారు, అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్ హరిప్రసాద్ గారు, కొనిపేటి సురేష్ బాబు గారు, అదేవిధంగా ఈరోజు కొత్త కన్వీనర్గా ఎన్నుకోబడిన, గవర్నర్గా ఎన్నుకోబడిన అమరాల్ వీలు గారు, సెక్రటరీ సుబ్రహ్మణ్యం గారు, పి రాజేష్ గారు, రంగనాథ్ గారు, అదేవిధంగా కూడా చైర్మన్ మన జనసేన అధ్యక్ష. ఒక మంచి కార్యక్రమం. నేను ఇదివరకు చాలాసార్లు కూడా వాసవి క్లబ్ ఏదైతే ప్రోగ్రామ్స్ కూడా చాలాసార్లు వచ్చాను. మన సూర్యప్రకాష్ గారు ఎప్పుడు కూడా పిలిచి తప్పకుండా రావాలని చెప్పినప్పుడల్లా నేను మన వాళ్ళందరూ కూడా పలకరిద్దామని ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలకు కూడా మేము కూడా ఎప్పుడు రావడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో వాసవి క్లబ్ ఒకసారి మనం చూసుకుంటే యాభై క్లబ్బులకు ఐదు వేల మెంబర్లు వాసవి క్లబ్ మనకు ఉండటం జరుగుతూ ఉంది. దాంట్లోనే పంతొమ్మిది దేశాల్లో రెండు వేల క్లబ్స్కి లక్ష మంది మెంబర్షిప్స్ని ఈరోజు వాసవి క్లబ్ పెరుగుతూ పోతూ ఉంది. సంవత్సరం సంవత్సరానికి వాసవి క్లబ్లో మెంబర్స్ పెరుగుతున్నారు, యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. యాక్టివిటీస్తో పాటు పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు వాసవి క్లబ్లో చేరేది కాదు, పది మందికి సమాజంలో మనం బాగా చేయటం, సమాజంలో ఏది అవసరం ఉంటుందో, ఏ ఇబ్బందులు ఉంటాయో దాన్ని అన్నీ కూడా మనం చూసి సహాయం చేసే కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా చాలా వాసవి క్లబ్ వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక ముందు కూడా కొత్త కమిటీ కూడా మన జిల్లాలో కానీ అది కూడా మన దగ్గర మన నియోజకవర్గంలో కానీ మంచి కార్యక్రమాలు చేయండి. పది మందికి వాసవి క్లబ్లో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి గమనించుకుంటే మేము ఎన్నికల ముందు కూడా చెప్పాం, వైశ్య జోలికి ఎక్కడా కూడా ఎవరు రారు, మీ వ్యాపారాలు మీరు ప్రశాంతంగా జరుపుతాయి, మనకుండే ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత మీకు ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటాం, ఎటువంటి ఇబ్బందులు జరగవని చెప్పి కూడా ఎన్నికల ముందు చెప్పాం. అదే బాటలో అదే పద్ధతిలో ఈరోజు ఎక్కడా కూడా మనకి దాడులు కానీ లేకపోతే ఇబ్బందులు కానీ ఎక్కడా లేవు. అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణం చేసుకుంటున్నారు. అదేవిధంగా విజిలెన్స్ రైడ్లు కానీ లేకపోతే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వచ్చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా మన ఊళ్ళో కానీ ఎక్కడ లేవని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా ఈరోజు మనం చూశాను పేపర్లో, పొదిల్లో కూడా ఒక వైశ్యస్ అతన్ని ఒక పోలీసు వాళ్ళు కొట్టారని చెప్పేసి ఇమీడియట్గా తెలిసిన తర్వాత ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని అతను ఇమీడియట్గా సస్పెండ్ చేయడం కూడా మనం చూసామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మీ పక్క ఈరోజు ప్రభుత్వం ఎప్పుడు కూడా వైశ్యులు ఎప్పుడు తెలుగుదేశాన్ని అదేవిధంగా ఎన్డీఏ కూటమిని నమ్ముకుంటున్నారని చెప్పి ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ప్రభుత్వం చేపడుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన వాళ్ళు కూడా ప్రపోజల్ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు, ఏదైనా రేపు పోలవరానికి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. తప్పకుండా కూడా మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, తప్పకుండా మన కోరిక నెరవేరేటట్టుగా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు దీనికి కూడా ఒక ఏడు ఎకరాల్లో యాభై తొమ్మిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని కూడా ఈరోజు అమరావతి దగ్గర పెట్టడానికి కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయించుకుంది. దాన్ని కూడా తొందరలోనే అది వచ్చిందంటే మనకు ఒక గౌరవం ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం చేపడతా ఉంది. మీరు కూడా క్లబ్ నుంచి కానీ ఏదైనా కూడా ప్రభుత్వం తరఫున చేయాల్సిన ఏది ఉన్నా కూడా మాకు చెప్పండి, తప్పకుండా కూడా మా పూర్తి సహకారం మీకు ఎప్పుడు ఉంటుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాసవి క్లబ్లో ఈరోజు సెక్రటరీ కానీ అందరూ చాలామంది ఈరోజు దీనికి బాధ్యులుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసేది కూడా కాదు, ప్రతి ఒక్కరూ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఇంకా ఎక్కువ మందిని కూడా మెంబర్షిప్ చేయండి. ఎక్కువ మంది మీ టర్ములో ఎంతమందిని మెంబర్షిప్ చేసాం, ఎంతమందికి మనం పనిచేసాం అనేది కూడా మీ అందరూ కూడా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈరోజు కమిటీలో మన అమరా వేణు గారికి అదేవిధంగా ఆ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా సూర్యప్రకాష్ గారు కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్నారు కాబట్టి మనకు కూడా నియోజకవర్గానికి కొన్ని క్లబ్ నుంచి మంచి మంచి యాక్టివిటీస్ చేయండి, కొన్ని పార్క్స్ డెవలప్ చేయండి. అదేవిధంగా కొన్ని కొన్ని ఏరియాస్లో ఏమైనా ఉన్నా కూడా దాన్ని కూడా వాసవి క్లబ్ పేరు మీదే పెట్టి దాన్ని పది మందికి బాగుండేటట్టుగా చేస్తే ఇంకా కూడా బాగుంటుంది, ప్రజలు హర్షిస్తారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వచ్చిన పెద్దలందరికీ అదేవిధంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు.
అన్న ఒక ఫైవ్ స్టార్ హోటల్ దగ్గర లైటింగ్ అంతా వస్తుంది. దానికి మా వంతు సహాయ సహకారంగా మనకి పార్లమెంట్ సెంటర్లో
ఏదైతే అధికారి అనౌన్స్ చేశారో తప్పకుండా అది ఐదు లక్షలు కాదు, దాని కమిషనర్ చెప్తారు ఎంత అయింది అనేది. ఆ మిగతా కూడా చేసి వాళ్ళే చేసి ఆ పేరు కూడా వాసవి క్లబ్ అనేది పేరు పెడదాం, వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ అనేది పేరు పెడదాం.
కమిషనర్ గారు చెప్పారు.
ఎందుకంటే కొన్ని కొన్ని చేసేటప్పుడు ప్రజలకు కూడా సంతోషపడతారు. అందరూ కూడా బాగుండేటప్పుడు సమాజంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు ఉండేటప్పుడే దానికి మనం కరెక్ట్గా చేసినప్పుడే ప్రజలు కూడా హర్షిస్తారు. కాబట్టి ఒక మంచి కార్యక్రమం మీరు కూడా పెట్టారు. ఇంకా కూడా ఏదైనా ఉన్నా కూడా ఇంటర్నేషనల్ క్లబ్, అందులో ఇంటర్నేషనల్ గవర్నర్ అయ్యాడు మన సూర్యప్రకాష్ ప్రెసిడెంట్ అయ్యాడు.
ప్రకాష్,
కాబట్టి మనకి ఇంకా లోటు లేకుండా మీరు టౌన్ని బాగా అభివృద్ధి చేయాలి, భాగస్వాములు అవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Thank you అన్న. అదేవిధంగా మన వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ డైరీని మన ఎమ్మెల్యే గారు జనార్దన్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడే వచ్చేసినటువంటి సీతా నాగేశ్వరరావు గారికి, సర్వాది బద్రీనారాయణ గారికి వేదిక మీద స్వాగతం అన్న పదన్న కొంచెం ముందుకు రండి. అన్న ప్రకాశం కొంచెం వెళ్ళేటప్పుడు ప్రెసిడెంట్స్ అందరూ ఈ డిస్ట్రిక్ట్ డైరెక్టరీ తీసుకెళ్ళండి సార్. మన డిస్ట్రిక్ట్ సంబంధించిన అందరి ఫోన్ నెంబర్స్, క్లబ్స్ నెంబర్స్ అన్నీ ఉంటాయి. వెళ్ళేటప్పుడు మీరు తీసుకెళ్ళండి. మనకి మున్సిపల్ కమిషనర్ గారు రెండు సర్కిల్స్ చెప్పడం జరిగిందండి. ఒకటి అశోక చక్రం మన జయరామ సెంటర్లో, అదేవిధంగా నంది సర్కిల్, నంది సర్కిల్ బాధ్యత పూర్తిగా తీసుకుంటాం. అదేవిధంగా అశోక చక్రం దానికి కూడా మా వాళ్ళు నిన్న అడగడం జరిగింది. ఒక రెండు రోజులు ఆ నిర్ణయాలు కూడా తీసుకుంటాం. Thank you అన్న.